హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే అన్ని పనులు చేసేసుకొని ఇప్పుడే వంట చేయడానికి ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఈరోజు నేను వంకాయ కూర ఎలా చేయాలో మీకు చూపించాలనుకుంటున్నాను. ఈ వంకాయ కూర చేయడానికి కొన్ని టిప్స్ ఉన్నాయండి. అవి ఫాలో అవుతే కనుక మీరు ఈ కూరే కాదు ఏ పులుసులు చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో దీనికోసం మనం ముందుగా ఒక పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే వేసుకోండి. సో ఉల్లిపాయలు కూడా బాగా వేపాలి. ఎప్పుడూ కూడానండి ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మనం టమాటాలు వేసుకుంటే బాగుంటుంది. సో కొంచెం టేస్ట్ రావాలి అంటే కొంచెం వేగిన తర్వాత, అలాగే టమాటాలు కూడా కొంచెం మగ్గాలండి, మరీ డ్రైగా అవసరం లేదు, కొంచెం మగ్గే వరకు మనం ఉంచుకుంటే సరిపోతుంది. సో దీని తర్వాత వంకాయలు కూడా వేసుకోండి. వంకాయలు ఎప్పుడూ కూడా ఉప్పులో నానబెట్టి మాత్రమే మీరు కట్ చేసుకోండి. అఫ్కోర్స్ ఈ టిప్ అందరికీ తెలుసు, బట్ ఎవరైతే తెలియని వాళ్ళు ఉంటారో సో వాళ్ళకి నేను చెప్తున్నాను. సో వంకాయలు కూడా బాగా మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి అలాగా. అండ్ ఇంకొకటి ఏంటంటేనండి, చాలామంది వంట చేస్తుంటే ఏ కూరలు చేస్తున్నప్పుడు వాళ్ళ కూరలు చాలా టేస్టీగా కలర్ఫుల్గా ఉంటాయి. కలర్ఫుల్గా ఉండడానికి కారణం ఏంటంటే ఒక చిన్న టిప్ ఫాలో అవ్వండి. ఎప్పుడైనా సరే మీరు ఏ కూర వండినా సరే కూర ప్రాసెస్ మొత్తం అయిపోయిన తర్వాత ఉప్పు కానీ కారం కానీ మసాలా కానీ వేసుకోండి. ఎందుకంటే మీరు ఈ ఈ స్టేజ్లో మీరు కారం వేసినప్పుడే మీకు ఆ కారంకి ఉన్న ఆ కలర్ అనేది కూరకి యాడ్ అవుతుంది. అంతేగాని మీరు ముందుగా నీళ్ళు పోసేసి నీళ్ళు పోసి మరుగుతున్నప్పుడు ఉప్పు కారాలు వేశారనుకో, మీరు ఎంత కారం వేసి చూడండి, మీకు కూరకి ఆ కలర్ అయితే రాదు. ఆ రెడ్నెస్ అనేది రావాలి అంటే ఇలా బాగా మగ్గిన తర్వాత ఉప్పు కారం వేసుకొని ఇంకాసేపు మీరు వేగించేసి హ్యాపీగా అందులో నీళ్ళు పోసేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే నీళ్ళు పోసే ముందు చాలామంది చల్లనీళ్ళు పోస్తూ ఉంటారు, నార్మల్ వాటర్ పోస్తూ ఉంటారు. కానీ మీరు ఎప్పుడైనా సరే కూరలో వాటర్ పోయాలి అంటే బాగా మరిగించిన నీళ్ళు మాత్రమే పోయండి, కూర చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ నేను కూర అంతా అయిపోయిన తర్వాత మరిగేటప్పుడు నేను పచ్చిమిరపకాయలు అవి వేస్తాను. పచ్చిమిరపకాయలు ఎలాగో నేను కొంచెం ఎక్కువ కారమే వాడతాను కాబట్టి పచ్చిమిరపకాయలు అలా ఘాట్లు పెట్టుకోండి. అండ్ తర్వాత మెంతి పొడి అండి, జస్ట్ ఒక కాల స్పూన్ వేసుకోండి, అంటే పావు స్పూన్ అండి. రాయలసీమలో కాల స్పూను కాల భాగం అంటూ ఉంటారు. సో దీంతో పాటు స్పెషల్ టేస్ట్ ఏంటంటే కొంచెం ఇంగువ వేసుకోండి, వెరీ లైట్ అండి. కొంచెం ఇంగువ వేసుకుని ఆ పులుసు అలా మీరు కలిపేసుకుని మూత పెట్టేసుకుని దించేసుకోండి. కూర అయితే రెడీ అయిపోతుంది. ఇందులో అయితే నేను కొత్తిమీర కరివేపాకు కూడా వేసానండి, ఆ షార్ట్ అయితే రాలేదు. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం.